ఫ్యాన్ రెక్కలు విరిచేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్న తణుకు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ విలేకరులతో ఆయన మాట్లాడారు.
సిద్ధం సభల పేరిట ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సభలు నిర్వహిస్తూ ప్రభుత్వానికి సంబంధించినటువంటి నిధుల్ని ఖర్చు పెడుతూ జన సమీకరణ అని చెప్పి కేవలం అసత్యాలు ప్రచారం చేయటం, ప్రతిపక్షాల మీద దాడులు చేయటం, అబద్ధాలతో ఈ సిద్ధం సభల్ని ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు నిన్న రాయలసీమలో జరిగినటువంటి సిద్ధం సభకి రాయలసీమ పరిధిలో ఉన్నటువంటి 52 నియోజకవర్గాలకు సంబంధించి 3000కు పైగా ఆర్టీసీ బస్సులను వినియోగించారంటే సామాన్య ప్రజల పట్ల వారికి ఎటువంటి బాధ్యత ఉందనేది మనందరం కూడా చూడొచ్చు. ప్రజలకు అందుబాటులో లేకుండా ఆర్టీసీ బస్సులన్నింటినీ కూడా ఈ సభలకు తీసుకువెళ్ళి ఒక కర్ఫ్యూ వాతావరణాన్ని సృష్టించారు. అలాగే వీళ్ళు చేసేటటువంటి తప్పుడు విధానాల్ని ఈ రాష్ట్ర ప్రజలకి, ప్రపంచానికి, బయటి ప్రపంచానికి తెలియజేస్తున్నటువంటి విలేకరుల మీద కూడా విచక్షణ రహితంగా దాడి చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూండాలు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా మార్చేశారో మనందరం కూడా చూడొచ్చు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చెప్తున్నటువంటి అభివృద్ధి లేకుండా అంతా కూడా విధ్వంసమే. 5 సంవత్సరాల్లో అన్ని రకాలుగాను కూడా విధ్వంసం చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి పరిస్థితి. అన్ని వనరుల్ని దోచుకుంటూ జగన్మోహన్ రెడ్డి ఈరోజు దేన్ని కూడా వదలకుండా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించినటువంటి పరిస్థితి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒకటే సవాల్ చేశారు, నువ్వేదైతే హామీలు ఇచ్చావో అలాగే అభివృద్ధి ఏమైతే చేసావో దాని మీద చర్చిద్దాం ముందుకు రా అని చెప్తే ఈరోజు స్పందించలేనటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఈ విధంగా రాష్ట్రంలో అన్ని రంగాల్లోనూ కూడా పూర్తిగా భ్రష్టు పట్టించారు. యువతకి ముఖ్యంగా జాబ్ క్యాలెండర్ అని చెప్పి మోసం చేసి యువతకు ఉద్యోగాలు లేక పరిశ్రమలన్నీ కూడా పారిపోయే పరిస్థితి వచ్చింది. పరిశ్రమలన్నీ కూడా రాష్ట్రాన్ని విడిచిపోయే పరిస్థితి వచ్చింది. ఈ 4 సంవత్సరాలు 9 నెలల పరిపాలనలో రాష్ట్రంలో అన్ని విధాలుగాను కూడా అభివృద్ధి వెనకంజ వేసింది. అలాగే రాష్ట్రం ఒక 10 స్థానాలు వెనక్కి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి విధ్వంసకరమైన పరిపాలన పట్ల రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈరోజు అసంతృప్తితో ఉన్నారు. మరొక 50 రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని తీసుకురావాలని వారందరూ కూడా ఈరోజు ఆకాంక్షిస్తున్నారు. అదేవిధంగా ప్రజలందరూ కూడా సంసిద్ధులై ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక్క అవకాశం అని చెప్పి ఏదైతే ఈరోజు రాష్ట్ర ప్రజలు అవకాశం ఇచ్చారో దాన్ని దుర్వినియోగం చేసి ఈరోజు రాష్ట్రాన్ని భ్రష్టు పెట్టించినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించే రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.